శ్రీ గురుభ్యో నమః. గురవే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిదయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం మేఘశ్యామం పీతకవసేవాసం శ్రీవత్సాంగం కౌస్తుభోద్భాషితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. ప్రేక్షక మహాశయులందరికీ ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారము శుభోదయము. శ్రీ శోభకృతనామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, మాఘమాసము, శుద్ధ పౌర్ణమి సాయంత్రం ఐదు గంటల పన్నెండు నిమిషముల వరకు ఉంటుంది. ఈ పౌర్ణమిని మాఘ పౌర్ణమి అని అంటారు. సముద్ర స్నానం చేయవచ్చును. అలాగే మఖా నక్షత్రము రాత్రి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉండి తదుపరి పుబ్బా నక్షత్రంలో ప్రవేశిస్తుంది. అమృత గడియలు రాత్రి ఏడు గంటల నాలుగు నిమిషముల నుండి రాత్రి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. సూర్యోదయము ఉదయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషములు, సూర్యాస్తమయము సాయంత్రము ఆరు గంటలు, వర్జము ఉదయం ఎనిమిది గంటల మూడు నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల నలభై మూడు నిమిషముల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయము ఎనిమిది గంటల వరకు మాత్రం ఉంటుంది. రావుకాలము ఉదయం తొమ్మిది గంటల నుండి ఉదయం పది గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. గుళిక కాలము ఉదయం ఆరు గంటల నుండి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉంటుంది. విశేషంగా ఈరోజు గాతవారం అయినటువంటి రాశులు వృషభ రాశి, సింహరాశి, కన్యరాశి, మూడు రాశుల వారికి ఈరోజు గాతవారం కాబట్టి వీరు ఈ రోజున లాంటి కొత్త పనులు చేయకుండా ఉంటే బాగా ఉంటుంది. అలాగే శనివారం రోజున శనేశ్వరునికి, కేతుగ్రహానికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజు ఈరోజు. కావున శనేశ్వరుని ప్రీతికరంగా కిలోంబావు చొప్పున సద్బ్రాహ్మణుడికి నలుపు రంగు వస్త్రంలో నల్ల నువ్వులు దానం చేయడం వలన ప్రాణపీడోపశాంత అనగా ఎలాంటి ఎలాంటి ప్రాణహాని ఉన్నా కూడా తొలగిపోతుంది. అలాగే శనేశ్వరుని ప్రీతికరంగా నీలమరత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము శనేశ్వరుని ద్వారా మీరు పొందవచ్చును. శనేశ్వరుడు అధిపతి అయినటువంటి రాశులు మకర రాశి, కుంభరాశి. ఈ రెండు రాశుల వారు కూడా శనేశ్వరుడు అధిపతి కాబట్టి వీరు కూడా నల్ల నువ్వులు దానం చేసి నీలం రత్నం ధరించడం వల్ల విశేషణ ఫలితము శనేశ్వరుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే మకర రాశి వారు జట్టిగా వృక్షాన్ని, కుంభరాశి వారు జమ్మి వృక్షాన్ని పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేష ఫలితము శనేశ్వరుని ద్వారా మీరు పొందవచ్చును. శని ఇరవై ఏడు నక్షత్రములలో శనేశ్వరుడు అధిపతి అయినటువంటి నక్షత్రాలు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఈ మూడు నక్షత్రం వారికి కూడా శనేశ్వరుడు అధిపతి కాబట్టి వీరు కూడా నల్ల నూలు దానం చేసి నీలం రత్నం ధరించడం వల్ల విశేష ఫలితము శనేశ్వరుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే పుష్యమి నక్షత్రం వారు రావి చెట్టును, అనురాధ నక్షత్రం వారు ఒకల వృక్షాన్ని, ఉత్తరాభాద్ర నక్షత్రం వారు మామిడి చెట్టును పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషణ ఫలితము శనేశ్వరుని ద్వారా మీరు పొందవచ్చును. శనేశ్వరుని ప్రీతికరంగా నీలాంజన సమాభాసం రవిపుత్రమిమాగ్రజం ఛాయామార్తాడ సంభూతం తమ నమామి శనేశ్వరం ఈ యొక్క శ్లోకాన్ని ప్రతినిత్యం ఎవరైతే జపము కానీ ధ్యానం కానీ చేసుకుంటారో వారికి శనేశ్వరుని యొక్క సంపూర్ణ అనుగ్రహత మీరు పొందవచ్చును. ఇలాంటి అవరోధనలు కూడా తొలగిపోతాయి. శనివారం రోజున శనేశ్వరుని ప్రీతికరంగా తైలాభిషేకాలు జరిపించుకోండి. తద్వారా ఏలినాటి శని ప్రభావం తొలగిపోతుంది, మృత్యుంజయ దోషం తొలగిపోతుంది, గమనించగలరు. శనివారం రోజున కేతుగ్రహానికి కూడా అత్యంత ప్రీతిదాయకము. కావున కేతుగ్రహాన్ని ప్రీతికరంగా కిలోంబావు చొప్పున సద్బ్రాహ్మణుడికి చిత్రరంగ వస్త్రంలో ఉలవల దానం చేయడం వల్ల జ్ఞానపీడోపశాంతయి అనగా ఇలాంటి మరుపుతనం ఉన్నా కూడా తొలగిపోతుంది, జ్ఞానం విజ్ఞానం బాగా అభివృద్ధి అవుతుంది, మహాగణపతి యొక్క అనుగ్రహత బాగా ఉంటుంది. కేతుగ్రహాన్ని ప్రీతికరంగా వైడూర్య రత్నం ధరించడం వల్ల విశేష వ్రతము కేతు ద్వారా మీరు పొందవచ్చును. ఇరవై ఏడు నక్షత్రములలో అశ్విని, మక, మూల ఈ మూడు నక్షత్రం వారు కూడా కేతు అధిపతి కాబట్టి వీరు కూడా ఉల్వల దానం చేసి వైడూర్య రత్నం ధరించడం వల్ల విశేష వ్రతం కేతు ద్వారా మీరు పొందవచ్చును. అశ్విని నక్షత్రం వారు కరకాయ వృక్షాన్ని, మూలా నక్షత్రం వారు సర్జు చెట్టును, మకా నక్షత్రం వారు రోహిణి వృక్షాన్ని పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారరాకపోయడం వల్ల విశేషణ ఫలితము కేతు ద్వారా మీరు పొందవచ్చును. కేతుగ్రహాన్ని ప్రీతికరంగా పలాస పుష్ప సంకాశం తారకాగ్రమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం ఈ యొక్క శ్లోకాన్ని ప్రతినిత్యం ఎవరైతే జపము కానీ ధ్యానము కానీ చేసుకుంటారో వారి కేతుగ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహత మీరు పొందవచ్చును. ఎలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి, అన్నింటా మీకు జయం చేకూర్చగలుగుతుంది, గమనించగలరు. అలాగే శనివారం రోజున శ్రీమన్నారాయణ యొక్క దశావతారాలు ఏ ఒక్క అవతారానికైనా మీరు ఉదయం పంచామృత అభిషేకాలు జరిపించండి. శ్రీమన్నారాయణ ప్రీతికరంగా లోక సంరక్షణార్థము విష్ణు సహస్రం పారాయణ చేసుకోండి. తద్వారా ఇలాంటి అవరోధనలు కూడా తొలగిపోతాయి. భగవద్గీత కానీ భాగవత కానీ సుందరకాండ కానీ పారాయణ చేయండి. తద్వారా ఇలాంటి అవరోధనలు కూడా తొలగిపోతాయి. శనివారం రోజున ఆంజనేయ స్వామివారికి ప్రీతికరం కాబట్టి ఆంజనేయ స్వామివారికి ప్రీతికరంగా ఉదయం పంచామృత అభిషేకాలు జరిపించండి. ఆంజనేయ స్వామివారి ప్రీతికరంగా సింధూరం ధరింపజేయండి. అరటిపళ్ళతో అర్చన గావించండి. తులసి తులసి దళాలతో అర్చన గావించండి. ఆకుపూజ గావించండి. అలాగే సుందరకాండ పారాయణ చేయండి. హనుమాన్ చాలీస పారాయణ చేసుకోండి. ఆంజనేయ స్వామి దండకంతో కానీ, హనుమత్ బడబాన స్తోత్రంతో కానీ, హనుమాన్ రక్ష స్తో రక్షా స్తోత్రం కానీ పూజ కానీ పారాయణ కానీ చేసుకునే యెడల శాకిని డాకిని గాలి దయ్యములను కూడా తొలగిపోయి సర్వదా సర్వత్రా ఆంజనేయ స్వామి మిమ్మల్ని వెంట నుండి రక్షిస్తూ ఉంటాడు. అలాగే శనేశ్వరుడు అధిపతి అయినటువంటి రాశులు మకర రాశి, కుంభరాశి, ఈ రెండు రాశుల వారికి ఈ శోభకృతనామ సంవత్సరంలో మాఘమాసనందున ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారికి గ్రహ సంచారంలో జన్మరాశి ఎందున గ్రహ సంచారం ఉండడం వలన మతస్థితి బాగా ఉండదు, గ్రహ సంచారం బాగా ఉండదు. అకాల భోజనాలు, నేత్రబాధలు, శిరోబాధలు మీకు తప్పవు. గడ్డు కాలం అన్నట్లుగా ఉంటుంది. మాట్లాడితే విరోధం అన్నట్లుగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకుండా అనేక ఇబ్బందులు గురి అవుతూ ఉంటారు. అనుకూలమైన వాతావరణం సరిగా లేదు మీకు. అలాగే కుంభరాశి వారికి కూడా గ్రహ సంచారంలో జన్మమునందున వ్యయమునందున గ్రహ సంచారం ఉండడం వల్ల అనేక అనేకమైనటువంటి మా మనస్థితి మనస్థిత సరిగా ఉండదు. మనోదుఖం ఎక్కువగా ఉంటుంది. మాట్లాడితే విరోధం అన్నట్లుగా ఉంటుంది. ఏ పని కూడా చేయబద్ది కాదు. మాట మాట పట్టింపులు బాగా ఉంటాయి. ధైర్యం కోల్పోతూ ఉంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు తగ్గుతూ ఉంటాయి. గృహంలో కూడా అంత అశాంతితో అశాంతిగా ఉంటుంది. ధనం అనేది ఏదో రకంగా చేతికి అంది మీ యొక్క పనులైతే ముందుకు సాగుతూ ఉంటాయి. జయ శ్రీమన్నారాయణ. ఓ నమః శివాయ.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.